గ్రామంలో నూతనంగా సమ్మక్క సారలమ్మ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు అన్ని సౌకర్యాలు మా ఆలయ కమిటీ, గ్రామ ప్రజలు కల్పించారు. ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద ఎత్తున మేము నిర్వహిస్తున్నాము. భక్తులు అందరూ వచ్చి ఆ దేవుని తరించుకోవాలని కోరుతున్నాము. సమ్మక్క సారి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయబడినాయి. అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము సమ్మక్క సారక్క జాతరను. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర జరుగుతుంది. అందరూ ఇది విజయవంతం చేయాలని కోరుతున్నాము. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కటి వాతావరణంలో ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున గ్రామ ప్రజల అధిక సంఖ్యలో కానీ, పరిసర గ్రామ ప్రజలు కానీ, ఇతర జిల్లా ప్రజలు కానీ పాల్గొని చేయాలని కోరుతున్నాము.
యూట్యూబ్ ఛానల్ అల్లిలో పెడతారు.
వాళ్ళ నుండి సారలమ్మ గద్దె వద్దకు, మళ్ళీ అలాగే రాత్రి 8 గంటలకు మన ఒగ్గు కళాకారులచే మండపల్లి బృందం వారిచే ఒగ్గు కథ చెప్పబడును. కావున భక్తులు అండ్ గ్రామ ప్రజలు అందరూ రాగలరని కోరుతున్నాము. భక్తులు వంట చేసుకోవచ్చు ఇక్కడ టెంట్ కింద, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దయచేసి కొబ్బరికాయ సమ్మక్క కుడివైపున, సారలమ్మకి ఎడమవైపున కొబ్బరికాయ కొట్టాలి.
మా మామగారు ఈరోజు సమ్మక్క సారక్క చేస్తుండు. అంగరంగ వైభవంగా ఎంతో ఖర్చు కూడుకొని
భక్తులకు ఏ ఇబ్బంది ఉన్నా మా ఆఫీసులో, కుడివైపున ఆఫీస్ ఉంటుంది, ఆఫీసులో చెప్పగలరు దయచేసి.
ఇట్రా, ఇట్రా.
సమ్మక్కకు కుడివైపున, సారలమ్మకు ఎడమవైపున కొబ్బరికాయ కొట్టాలి భక్తులు. కొబ్బరికాయ మాత్రం మీరు ఎవరు కొట్టగలరు దయచేసి. కుడివైపున సమ్మక్క. కానుకలు, కట్నాలు వారి చేతుల మీద ఉండి పేరు చెప్పగలరు దయచేసి. కట్నాలు, కానుకలు గుడి ముంగడికి రా.
ఒకటి ఇక్కడ కొట్టిరా. ఇక్కడ కొట్టావు, ఆడ కొబ్బరికాయ. కొబ్బరికాయ కొట్టిరా.
భక్తులకు ఏ సమస్య అయినా కుడివైపున మా ఆఫీస్ ఉంటుంది, ఆఫీసులో చెప్పగలరు. ఇక్కడికి వెళ్ళి. ఇక్కడ ఖాళీ ప్లేస్ రావడానికి భక్తులు కడుక్కుంటారు.
అక్కడ బంగారం పెట్టేటప్పుడు బంగారం అనాలి. అత్త, అత్త.
ఎవరైనా వంట చేయాలనుకున్న వారు టెంట్ల కింద వంట చేసుకోవచ్చు భక్తులు.
నేను అనుకోకుండా వచ్చిన.
సమ్మక్క సారలమ్మ జాతర భక్తులకు కల్పించబడినది. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కుడివైపున మా ఆఫీస్ ఉంటుంది, ఆఫీసులో చెప్పగలరు. కొబ్బరికాయ మీద మాత్రం కొట్టే దేవన్న, కొబ్బరికాయ కొట్టలేదు మీద. ఎవరున్నా కట్న కానుకలు తమ చేతి మీద ఉండి వేయగలరు, దయచేసి పేరు చెప్పగలరు, ఉండి వేసి పేరు చెప్పగలరు. సమ్మక్క సారలమ్మ జాతర చేసిన భక్తులకు స్వాగతం, సుస్వాగతం. కట్నాలు కానుకలు సమర్పించేవారు ఉండులు వేసి పేరు చెప్పగలరు, దయచేసి వారి చేతుల మీదనే. పేరు చెప్పాలి, ఉండి వేసి పేరు చెప్పాలి. దూర శ్రీనివాస్ సమ్మక్క సారలమ్మ మీద 11 రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబ సభ్యులకు ఆ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదాలను కోరుకుంటున్నాము. భక్తులు ఎవరికి ఉండి కట్న కానుకలు వేయగలరు దయచేసి. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయం కమిటీ అన్ని ఏర్పాట్లు చేయబడ్డది. ఎలాంటి ఇబ్బంది ఉన్నా కుడివైపున మా ఆఫీస్ ఉంటుంది, ఆఫీసులో చెప్పగలరు. లడ్డూ బూరెలు అమ్మబడుతున్నది, భక్తులు చూశాన్ని గమనించగలరు. ఏటూరు నాగారం మా పండుగను కొద్దిగా ఘనంగా ప్రజలకు తెలియజేస్తూ మీ అందు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా మండపల్లి సమ్మక్క సారక్కను మీరు మీ సోషల్ మీడియా ద్వారా మీ అంతు సహకారం మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు సమ్మక్క సారక్క ఆశీస్సులు ఉంటాయని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నగారు, మా సమ్మక్క సారక్క కొద్దిగా ఈ 3 రోజులు చాలా చక్కటి అందరికి తెలిసినట్టు టెంట్ కింద వంట చేసుకోవద్దన్నా, ఎలాంటి ఇబ్బంది ఉండదు మీకు. ద్వారా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించబడ్డాయి. దయచేసి గ్రౌండ్ మొత్తం వీడియో చేయగలరు గ్రౌండ్. ఎందుకంటే మీకు సమ్మక్క సారక్క ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నగారు. అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి భక్తులకు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఎలాంటి ఇబ్బంది ఉంటే మీకు చెప్పగలరు. మా ఆఫీస్ ఉంది కుడివైపున.
ఇక్కడ.
సమ్మక్క సారలమ్మ ప్రసాదం కుడివైపున. సమ్మక్క సారలమ్మ పేరు మీద 101 రూపాయలు సమర్పించారు. వారి వారి కుటుంబ సభ్యులకు ఆ సమ్మక్క సారక్క ఆశీర్వాదాలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అమ్మ, కొబ్బరికాయలు కుడివైపున సమ్మక్కకు, ఎడమవైపున సారలమ్మకు టికెట్ తీసుకొని కొట్టాలి.
ఏ మధ్యలో కాదు. వావ్. అయ్యో, సేమ్ కలిసింది ఆ డ్రెస్ కూడా అలా మా మహానే.
గ్రామ పంచాయతీ సిబ్బంది వారు ఆఫీసులో ఉపయోగించుకోవాలి. వాళ్ళని ఇబ్బంది ఉంటే మేము చెబుతాము.
చిన్నమ్మాయి, ఏం చేస్తున్నావు? ఏం కాదు.
చెప్తున్నా ఆఫీసు కదా, కుడివైపున మా ఆఫీసులో జంపన్న వాగు నుండి సారలమ్మ గద్దెకు వచ్చుట, అలాగే రాత్రి 8 గంటలకు మండిపల్లి కళా బృందం చేత ఒగ్గు కథ చెప్పబడును. కావున భక్తులు విషయాన్ని గమనించగలరు. సమ్మక్క సారలమ్మ జాతర నుంచి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు మా ఆలయ కమిటీ, గ్రామ ప్రజలు ఏర్పాటు చేయబడినవి. కావున భక్తులు ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా కుడివైపున మా ఆఫీసు ఉంటే ఆఫీసులో చెప్పగలరు.
నువ్వు తీయే, సెల్ఫ్ తీయ ఇట్లా. నువ్వు పడద్దా? మేము పడితే, నువ్వు సమ్ పడితే అది వేరే ఉంటుంది.